హలో యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్తే అండి. Welcome to my channel happy mother. చాలా డేస్ తర్వాత అంతా కలిసి అయితే బయటికైతే వెళ్ళామండి. అండ్ మిల్లుకైతే వచ్చేసాం మేము ఇప్పుడు. ఇంట్లో కారం పొడి, పసుపు అన్నీ కూడా నిండుకున్నాయండి. ఇంకా మాకు కొంచెం దగ్గరలో మిల్లు అయితే పడింది. ఒక 6 మంత్స్ అలా అవుతుందండి మిల్లు. ఈ మధ్య ఎలాంటివి కావాలన్నా ఇంకా మిల్లుకొచ్చే తీసుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ ఎండలో అంతా ఎండబెట్టిన పచ్చిమిర్చితోని అప్పటికప్పుడు మనకు కావాలన్నా ఇన్స్టెంట్గా పొడులు అవి కొట్టిస్తారండి. అండ్ బాగున్నాయండి ఇక్కడ. సో ఇంట్లో కారం పొడి, పసుపు ఇవన్నీ అయిపోయాయి. అండ్ వాటిని తీసుకోవడానికి వచ్చినప్పుడు ఇంకా చాలా పొడులు అయితే కనిపించాయండి. ఇక్కడ ధనియాల పొడి అండ్ మనం చికెన్లోకి మటన్లోకి వేసుకునే masala and ginger and garlic paste కూడా అమ్ముతున్నారు. వీటితో పాటు మనం జొన్న రొట్టెలు ఉంటాయి కదా, జొన్న రొట్టెలు చేసుకోవడానికి పిండ్లు ఇవన్నీ కూడా అమ్ముతున్నారండి. ఇంకా సో ఎలాగో వచ్చామని చెప్పేసి అన్నీ కూడా తీసుకున్నాను. అండ్ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ప్లీజ్ చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఒక్క లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అండ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమయ్యే ఉంటుందండి. లాస్ట్ 15 డేస్ వరకు మాకైతే అందరికీ వైరల్ ఫీవర్స్ వచ్చి చాలా సిక్ అయిపోయాం అందరం కూడా. ఇంకా మా వారికి అదే టైంలో గణేష్ నిమజ్జనాల్లో బందోబస్తులు పడడం వల్ల తను కూడా హడావిడిగా ఉండిపోయారు డ్యూటీలో. సో ఇంకా ఎక్కడికైతే వెళ్ళలేదండి. జ్వరం వచ్చి ఇంకా సిక్ అయిపోయాం అందరము. దాని తర్వాత ఎక్కడికి వెళ్ళకపోవడం వల్ల ఇంట్లోనే ఉంటే పిల్లలకు కూడా కొంచెం బోరింగ్గా అనిపిస్తుందని చెప్పేసి ఇవాళ మా వారు కొంచెం ఫ్రీ అయితే అలా బయటికి వెళ్దామని చెప్పాను. ఇంకా ఈ మధ్యలో నాకు కూడా కొన్ని పనులు ఉన్నాయి, ఈ పొడులన్నీ తీసుకొచ్చుకోవచ్చు, ఇవన్నీ పనులు అవుతాయి అని చెప్పేసి బయటకైతే వచ్చేసాము. అండ్ ఇంకా దారి మధ్యలో పిల్లలైతే ఐస్ క్రీమ్ తింటానని చెప్పారండి. ఇంకా చికెన్షాప్ పక్కన ఐస్ క్రీమ్ షాప్ కూడా ఉంటుంది. ఎలాగో వచ్చాం కదా అనేసి ఇంకా అందరం కలిసి ఐస్ క్రీమ్స్ అయితే తింటున్నామండి. ఇక్కడ ఎప్పుడు వచ్చినా పిల్లలు కోన్ ఐస్ క్రీమ్సే తింటారు. అండ్ నేను మాత్రం కుల్ఫీ ఐస్ క్రీమే తింటానండి. Before marriage vanilla ice cream అంటే నాకు చాలా ఇష్టం. అండ్ ఇప్పుడు కూడా ఇష్టమేనండి. ఎస్పెషల్లీ ఈ ప్లేస్కి వస్తే మాత్రం నేను కుల్ఫీ ఐస్ క్రీమే తింటాను. ఇంకా అందరం ఐస్ క్రీమ్స్ తిన్న తర్వాత పక్కనే చికెన్షాప్ అయితే ఉందండి. ఇంకా చాలా డేస్ అవుతుంది చికెన్ తినక. ఆ వ్లాగ్ నేను నైటే పోస్ట్ చేశాను. అండ్ ఇంకా చాలా డేస్ అవుతుందని చెప్పేసి పిల్లలు కూడా తింటామని చెప్పారు. ఇంకా చికెన్ షాప్కి వచ్చి చికెన్ తీసుకుంటున్నాము. ఈ లోపు మా పిల్లలు ఏం క్వశ్చన్స్ వేస్తున్నారంటే, మమ్మీ మాకు కోడిని చూపెట్టు, ఇక్కడ కోడిని చూపెట్టు అంటున్నారు. <laughs> అక్కడ కోళ్ళు ఎలా ఉంటాయండి, ఆల్రెడీ కొట్టేసిన చికెన్ ఉంటుంది కదా. సో ఇంకా చికెన్ తీసుకొని ఇంటికైతే వచ్చాము. నేను పొళ్ళు తీసుకున్నాను చెప్పాను కదండి. ధనియా పౌడర్ తీసుకున్నాను, పసుపు తీసుకున్నాను, కారం అండ్ హోల్ గరం మసాలా ఉంటుంది కదా చికెన్లోకి మటన్లోకి వేసుకోవడానికి. ఇంకా దాంతోపాటు జొన్న పిండి తీసుకున్నానండి రొట్టెలు చేయడం కోసమని. అప్పుడు ఎప్పుడో 3 years back చేశాను నేను, చిన్న తల్లి పుట్టకన్నా ముందు. ఇంకా దాని తర్వాత బిజీ లైఫ్ అయిపోయి ఇంకా రొట్టెలు అయితే చేయలేదు అండ్ మర్చిపోయినట్టు కూడా అయిందండి. మళ్ళీ ఒకసారి ఒక హాఫ్ కేజీ పిండి అయితే తీసుకున్నాను. ఈసారి చేస్తే పర్ఫెక్ట్గా వస్తే మళ్ళీ తీసుకోవచ్చు అని చెప్పేసి కొంచెం తక్కువ క్వాంటిటీయే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ మంచి మంచి మినీ వ్లాగ్స్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఉంటాను.